శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధ్యానం వందే శంభౌమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ప్రధానంగా ఏంటయ్యా అంటే ఈ వ్యయస్థానంలో ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవడంతో పాటుగా మరి షష్టగ్రహ కూటమి కొద్దిగా ఈ 3 మాసాలు అంటే ఏప్రిల్ మాసం నుంచి మే జూన్ వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది ప్రధానంగా ఈ మేషరాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. ఈ మేషరాశి వాళ్ళకి ఈ ఏప్రిల్ మాసంలో ఫైనాన్షియల్గా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి ఎంత ఏలినాటి శని ప్రారంభమైనా మరి వ్యయస్థానంలో ఉండేటువంటి శని పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు. జన్మలగ్నంలో వచ్చినప్పుడే ఈ యొక్క శని ప్రభావం బలంగా ఉంటుంది. కాబట్టి ఈ మాసం ఏప్రిల్ మాసం ఈ యొక్క మేషరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ప్రధానంగా ఈ పంచమాధిపతి రవి జన్మ లగ్నంలో ఉండడం చేత చాలా అద్భుతంగా ఉంటుంది. సంతానపరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. మరి పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్లో కానివ్వండి, పిల్లలకు సంబంధించిన ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే రవి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలం కలుగుతుంది. పైగా పంచమాధిపతి రవి అవ్వడం వల్ల, పంచమం అంటే లక్ష్మీస్థానం కాబట్టి ఆ లక్ష్మీస్థానాధిపతి మేషలగ్నంలో ఉండడం వల్ల ఈ మాసం మీరు ఏదైతే అనుకుంటారో మరి ధనపరంగా కానీ కుటుంబపరంగా కానీ అన్ని రకాలుగా ముఖ్యమైన నిర్ణయాలు ఏవి తీసుకున్నా సరే ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క మేషరాశి వాళ్ళకి. అట్లాగే భాగ్యాధిపతి అయినటువంటి గురుడు ధనస్థానంలో ఉండడం కూడా ఇది ఒక మంచి యోగం. ఇటు పంచమాధిపతి అయినటువంటి రవి జన్మ లగ్నంలో ఉండటం, అట్లాగే భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి గ్రహం మరి ధనస్థానంలో ఉండడం అనేది విశేషమైనటువంటి యోగాలు. మరి ఈ ధనయోగం వల్ల మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఫైనాన్షియల్గా కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్లలో కానీ, మరి స్వగృహ ప్రాప్తి కోసం చేసే ప్రయత్నాల్లో కానివ్వండి, ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఈ మాసం, ఈ నూతన సంవత్సరంలో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏదైతే ప్రయత్నాలు చేయబోతున్నారో అవన్నీ కూడా సఫలీకృతం కాబోతున్నాయి, దాంట్లో అనుమానం లేదు. అదే కాకుండా సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు మరి ఎప్పటి నుంచో సంతానం లేక రకరకాలుగా మెడికేషన్స్ వాడుతూ మరి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు మొత్తం కూడా సఫలీకృతం అవబోతున్నాయి, అందులో సందేహం లేదు. కాకపోతే ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఏంటయ్యా అంటే, అష్టమాధిపతి అయినటువంటి కుజగ్రహం నీచ స్థితిలో ఉండటం వల్ల కొంత కుటుంబపరమైన చికాకులు ఉండటం కానీ, మరి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా అంటే వాహనాల నడిపే విషయంలో కానివ్వండి, మరి అనారోగ్య సమస్య విషయంలో కొంత ఈ మాసం మొత్తం కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఎందుకంటే కుజుడు ఆర్థికపరమైన విషయాలకి, ఆరోగ్యకరమైనటువంటి విషయాలకి, తర్వాత ఉద్రేకపూరితంతో చేసేటువంటి ప్రయత్నాలకి కుజుడు కారకుడు కాబట్టి ఉద్రేకపూరితంతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది ఒకటి ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఆర్థిక పరంగా కూడా డబ్బులు వస్తాయి, కానీ ఈ మాసం మొత్తం కూడా ఖర్చు అనేది కాస్త ఆచితూచి ఖర్చు పెట్టడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. మరి రవిగ్రహం, బృహస్పతి గ్రహం వల్ల ధనం వస్తుంది, కానీ కుజుడు ప్రధానంగా ఇందాక మనం చెప్పుకున్న విధంగా ఫైనాన్షియల్గా ప్రధానంగా కుజుడు కారకుడు కాబట్టి ఎంత ధనం వచ్చినా ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆర్థికపరమైన విషయాల్లో కానివ్వండి, ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచన. అట్లాగే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఆ శుక్రగ్రహం ఉచ్చస్థితిలో ఉండడం వల్ల మరి మీరు అనుకున్నటువంటి ప్రధానంగా ఇంట్లో గృహోపకరణాలు కొనడం కానీ, మరి లగ్జరీ లైఫ్ ఏదైనా ప్రయత్నాలు చేసినట్లయితే అటువంటి ప్రయత్నాలు మొత్తం కూడా సఫలీకృతం అయితే కుటుంబంతో ఆనందంగా గడుపుతారు ఈ మాసం మొత్తం కూడా. మరి వ్యాపార విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కొంత వ్యతిరేకంగా కనపడుతుంది ఈ మాసం, కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి సినీ రంగ ప్రముఖులకి, రాజకీయ రంగ ప్రముఖులకి మాత్రం ఈ మాసం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ మాసం ప్రయత్న లోపం లేకుండా కనుక ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మానవ లోపం లేకుండా గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగంలో సక్సెస్ అనేది సాధిస్తారు, అందులో అనుమానం లేదు. తరువాత ఈ మేషరాశి వాళ్ళకి ఈ యొక్క లాభాధిపతి అయినటువంటి రాహువు వ్యయస్థానంలో ఉండటం వల్ల మరి రాహువు వ్యయస్థానంలో చాలా అద్భుతంగా యోగిస్తూ ఉంటాడు. అట్లాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంది. మరి వీసా అప్లై చేసే వాళ్ళకి కానివ్వండి, విదేశాల్లో ఉద్యోగపరంగా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ ఈ యొక్క మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉంది. మరి ఈ మాసంలో చేయకూడని పనులు ఏంటయ్యా అంటే కొంత అనుకోని కొన్ని కొన్ని మాటల వల్ల కొంత తలనొప్పి వచ్చే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అంటే మీరు ఏదైతే కొంత కోపతాపాలతో మాట్లాడతారో, కొంత అగ్రెసివ్నెస్ ఏదైతే ముందుకెళ్తుంటారో దానివల్ల కొన్ని తలనొప్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి కేతుగ్రహం షష్టమ స్థానంలో ఉండడం వల్ల కొంత ఈ రకమైన సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క మాట్లాడే విషయంలో ఆచితూచి మాట్లాడటం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఈ మేషరాశి వాళ్ళకి. మరి ఈ మేషరాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి దైవం రాహుగ్రహం బాగుండటం వల్ల దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల ఈ మాసం మొత్తం కూడా చెడు ఫలితాలు తొలగిపోయి సర్వశుభాలు సంప్రాప్తమవుతాయి. మరి ఈ మాసంలో అనుకూలమైనటువంటి రంగు రక్తవర్ణం, రక్తవర్ణం కానీ శ్వేతవర్ణం కానీ ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క మేషరాశి వాళ్ళకి. ఇంతవరకు ఈ ఏప్రిల్ మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో మాస ఫలితాలు చెప్పుకున్నాం. మరి ఇటువంటి దుష్ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే మీ జన్మజాతకం ప్రధానంగా చూసుకోవాలి. జన్మజాతకంలో గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క దుష్ఫలితాలు తక్కువ ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ బేరుజు ఎట్లా వేస్తామయ్యా అంటే జన్మజాతకం ప్రధానం కాబట్టి జన్మజాతకాన్ని అనుసరించి కొంత ముందుకు వెళ్ళాలి. మరి చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ దైవారాధనలు చేసుకుంటూ ఈ ఏప్రిల్ మాసంలో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈశ్వరాన్ని ప్రార్థిస్తూ సెలవు.